అవనివలి సహజ వాత్సల్యాంతరంగ అంచితానంద సంధాయి మాయే. అట్టి అమ్మకు వందనం, కన్న తల్లికి వందనం, జవము జీవము నింపి జీవితం ఇచ్చిన కల్పవల్లికి వందనం, మనసార మాతృమూర్తికి రే పాదాభివందనం. యువతే ప్రధానమైనటువంటి కారణం. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రకరకాలైనటువంటి మారక ద్రవ్యాలకు అలవాటు పడి చిన్న పిల్లలు తమ భవిష్యత్తును నిర్వీర్యం చేసుకుంటున్నారు. అలా విద్యార్థులు కనుక మారక ద్రవ్యాలకి అలవాటు పడినట్టయితే కొన్ని తరాలు సమాజం వెనక్కి వెళ్ళిపోవాల్సి ఉన్న దౌర్భాగ్యం మనకి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి మారక ద్రవ్యాల వినియోగం ఎవరూ కూడా ప్రోత్సహించకూడదు. అసలు తెలిస్తే వెంటనే ప్రభుత్వానికి తెలియచేయాలి.